గుప్పెడంతమనసు సీరియల్లోకి రిషి రీ ఎంట్రీ ఇవ్వడంతో మళ్ళీ పూర్వవైభవం వచ్చింది. ఎప్పుడైతే ఆ సీరియల్ టైమింగ్ని మార్చారో, జగదీ క్యారెక్టర్ని చంపేశారో, ఆ తర్వాత రిషి పాత్రని తీసేశారో అప్పటి నుంచి గుప్పెడంతమనసు సీరియల్ పతనమవుతూ వస్తుంది. అటు రేటింగ్ పరంగా, ఇటు ప్రేక్షకుల ఆదరణ పరంగా పూర్తిగా పడిపోయింది. అయితే ఎప్పుడైతే రిషి రీ ఎంట్రీ ఇచ్చాడో అప్పటి నుంచి గుప్పెడంతమనసు సీరియల్కి ఊపిరొచ్చిందని తప్పక ఒప్పుకోవాల్సిన విషయం. అయితే సీరియల్ సక్సెస్ అనేది ఏ ఒక్కడిపైన ఆధారపడి ఉండదని, అదంతా టీం వర్క్ అని అంటున్నారు గుప్పెడంతమనసు సీరియల్లో మను పాత్రను పోషిస్తున్న రవిశంకర్ రాథోడ్. ఈ సీరియల్లోకి మణి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి రిషి ఫ్యాన్స్ వివిధ ఫ్యాన్స్ పేజీలతో ట్రోలింగ్ చేయడం స్టార్ట్ చేశారు. గుప్పెడంతమనసు సీరియల్ దర్శకుడితో పాటు మనును కూడా పర్సనల్ అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. సోషల్ మీడియా వేదికగా బూతులు తిడుతూ దూషిస్తున్నారు. ఇవి శృతిమించడంతో రవిశంకర్ రాథోడ్ ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. తనని ట్రోల్ చేస్తున్న వాళ్ళకి కౌంటర్ ఇచ్చారు. అలాగే క్రెడిట్ మొత్తాన్ని రిషికి ఇవ్వడంపైన అభ్యంతరం వ్యక్తం చేశాడు మను. తాజా ఇంటర్వ్యూలో తన అభిప్రాయాన్ని తెలియజేశారు. కొంతమంది ముఖేష్ గౌడ ఫ్యాన్స్ ఇండస్ట్రీలో ఇప్పటివరకు ఇలాంటి ఆర్టిస్ట్ని చూడలేదు, ఇలాంటి సీరియల్ని చూడలేదు అన్నట్లుగానే బిహేవ్ చేస్తున్నారు. ఇండస్ట్రీ ఇలాంటి వాళ్ళని చాలామందిని చూసింది. ఎన్టీఆర్ తర్వాత చిరంజీవిని చూసింది, చిరంజీవి తర్వాత అల్లు అర్జున్ చూసింది, ఎన్టీఆర్ని చూసింది, మహేష్ బాబుని చూసింది, ఇంకా చాలామందిని చూసింది. ఒకప్పుడు చక్రవాకం, మొగలి రేకులు ఇంతకు మించి ఉన్నాయి. ఒక్క సీరియల్తో వచ్చిన హైప్ ఇంకో సీరియల్కి వస్తుందని లేదు. ఒక సీరియల్లో అద్భుతమైన క్యారెక్టర్ పడవచ్చు, పడకపోవచ్చు. నా వల్లే సీరియల్ నడుస్తుంది అని చెప్పుకుంటే నా అంత గొర్రె ఇంకొకడు ఉండడు. కథ, కథనం, డైరెక్టర్, ఆర్టిస్టులు ఇలా చాలామంది కష్టం ఉంటుంది. అంతే తప్ప ఒక్కరికే క్రెడిట్ దక్కదు. నిన్ను సెలెక్ట్ చేసిన దానికి నువ్వు రుణపడి ఉండాలి. నన్ను హీరోగా పెడితే నేను కంపెనీకి రుణపడి ఉంటాను. నన్ను నమ్మి నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళకి రుణపడి ఉండాలి. అంతే తప్ప నా వల్లే ఇదంతా వచ్చింది, నేను లేకపోతే ఇదంతా లేదు అనుకుంటే వాళ్ళు తొందరలోనే ఫేడౌట్ అయిపోతారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాప కింద నీరులా చడీ చప్పుడు లేకుండా పోతారు. ఫేక్ ఫ్యాన్ పేజీలతో సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ముఖేష్ గౌడ ఫ్యాన్స్ చాలామంది నాకు మెసేజ్లు చేస్తూ ఉంటారు. అందులో చాలా పాజిటివ్గానే ఉంటాయి, నెగిటివ్గానే ఉంటాయి. షర్ట్ బాగాలేదని, జుట్టు బాగాలేదని కూడా అంటూ ఉంటారు. అవన్నీ తీసుకుంటా. కానీ బొకరాగాడు, బికడాగాడు, నువ్వు వెళ్ళి పళ్ళు పీక్కు, నీకు అవసరమా యాక్టింగు, బఫూన్గాడు అంటూ తిడతారు. వీళ్ళంతా ఎవరు నా లైఫ్లోకి రావడానికి? నేను మను అనే పాత్రను పోషిస్తున్నా. ఈ వెధవలకి నిజ జీవితానికి సీరియల్ లైఫ్కి తేడా తెలియదు. పాత్రకి కనెక్ట్ అవ్వడం వేరు, కానీ దూషించడం, వ్యక్తిగతంగా తిట్టడం ఎంతవరకు కరెక్టు? రిషి ఫ్యాన్స్ పేరుతో చాలా పేజీలు ఉన్నాయి. ఒక గ్రూప్గా ఏర్పడి నన్ను, నా ఫ్యామిలీని తిడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు అంటూ తన ఆవేదన వ్యక్తం చేశాడు రవిశంకర్ రాథోడ్. అయితే ఇదంతా బాగానే ఉంది కానీ గుప్పెడంతమనసు సీరియల్లో కీలకం అంటే అది రిషి పాత్రే. ఆ పాత్రను ముఖేష్ గౌడ అద్భుతంగా పోషించడంతో ఆడియన్స్కి కనెక్ట్ అయ్యారు. అటు మదర్ సెంటిమెంట్ కానీ, ఇటు వసుధార్తో ఎమోషనల్ లవ్ ట్రాక్ కానీ అద్భుతంగా పండించారు. కాబట్టే అతని రాక కోసం ఇన్నాళ్ళుగా ఎదురుచూశారు ప్రేక్షకులు.
రవిశంకర్ అన్నట్లుగా గుప్పెడంత మనసు కంటే గొప్ప సీరియల్స్ వచ్చాయి, ముఖేష్ గౌడ్ కంటే నటులు ఉన్నారు, అది కరెక్టే. కానీ ముఖేష్ గౌడ్ని పక్కన పెట్టినప్పుడు ఆ సీరియల్ ఎందుకు ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది? ఇప్పుడు రిషి వచ్చిన తర్వాత టీఆర్పీలో ఎందుకు పుంజుకుంది అంటే అతని ప్రభావం ఉన్నట్లే కదా అనేది రిషి ఫ్యాన్స్ వాదన. వీళ్ళ వాదన కరెక్టే కానీ అభిమానం పేరుతో మావాడే తోపు అని ఎదుటి వాళ్ళని తక్కువ చేయడం, దూషించడం, తిట్టడం, పర్సనల్ అటాక్ చేయడం కూడా కరెక్ట్ కాదు. మావాడు గొప్ప అని చెప్పుకోవడంలో తప్పు లేదు, కానీ మా వాడి ముందు మిగిలిన వాళ్ళంతా వేస్టే అని తిట్టడంతోనే ఇలాంటి ఇగో సమస్యలు వస్తున్నాయి.